ప్రముఖ పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమంది రవి పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెల్లడించారు. 2023లో ఖుషి సినిమా విడుదల సమయంలో హీరో విజయ్ దేవరకొండని తాను నేరుగా బెదిరించినట్లుగా అంగీకరించాడు. పైరసీని అడ్డుకునేందుకు విజయ్ ప్రయత్నించడంతో ఆయనను హెచ్చరిస్తూ ఐబొమ్మ వెబ్సైట్ ని ఒక ప్రకటన పెట్టినట్లుగా కూడా ఒప్పుకున్నారు. ఇక ఆనాడు విజయ్ని ఉద్దేశించి పెట్టిన హెచ్చరికని పోలీసులు తాజాగా బహిర్గతం చేశారు. మా మీద ఫోకస్ చేస్తే మేం మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుందని మా టీం ముందే చెప్పింది, కానీ మీరు వినలేదు. ఏజెన్సీలకి డబ్బులిచ్చి మమ్మల్ని తొక్కేస్తున్నారు, అందుకే మీ కింగ్డమ్ సినిమా బయటకు తెస్తామని రవి హెచ్చరించినట్లుగా ఆ ప్రకటనలో ఉంది. సినిమాల పైరసీ కేసులో అరెస్ట్ అయిన ఐబొమ్మ రవి బెయిల్ పిటిషన్ పై ఇవాళ నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటికే 8 రోజుల పాటు విచారించిన సైబర్ క్రైమ్ పోలీసులు అతడి నుంచి పలు కీలక విషయాలని రాబట్టినట్లుగా సమాచారం. ఇదిలా ఉంటే రవి మీద నమోదైన మరొక 3 కేసులకు సంబంధించి కూడా అతడిని నాంపల్లి కోర్టు ముందు హాజరుపరచనున్నారు పోలీసులు. రేపటిలోపు ఈ 3 కేసులలో విచారణ కోసం ఐబొమ్మ రవిని పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ 3 కేసులలో సైతం ఇమంది రవిని కస్టడీ తీసుకుని విచారించాలని భావిస్తున్నారు పోలీసులు. ఇక 8 రోజుల కస్టడీ విచారణలో కీలక ఆధారాలు సేకరించిన పోలీసులు ఈ కేసులలో విచారించి మరింత సమాచారాన్ని రాబట్టాలనుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఐబొమ్మ సినిమా పైరసీ కేసుని దర్యాప్తు చేస్తున్న సైబర్ క్రైమ్ అధికారి ఆదివారం ఇమ్మడి రవి తన సహచరుల పేర్లను వెల్లడించకుండా బెట్టింగ్ ప్రమోషన్, సినిమా పైరసీ నేరాన్ని అంగీకరించారని వెల్లడించారు. శనివారం ముగిసిన తన పోలీస్ కస్టడీ మూడవ రోజు రవి తన ఐబొమ్మ వెబ్సైట్ ద్వారా నటుడు విజయ్ దేవరకొండను బెదిరించారని వెల్లడించారని అధికారి వెల్లడించారు. ఇక నువ్వు నా వెంట వస్తే నేను కూడా నీ వెంట పడతాను అని అతని వెబ్సైట్లో పేర్కొన్నాడు. ఇది నగర పోలీసులకి మాత్రమే కాకుండా విజయ్ దేవరకొండకి కూడా ఒక సవాల్గా భావించబడింది. ఇక పోలీస్ కస్టడీలో చివరి రోజున రవి చాలా నమ్మకంగా కనిపించాడు. వెబ్సైట్లకి ఐబొమ్మ, బప్పం అని ఎందుకు పేరు పెట్టాడో కూడా వెల్లడించాడు. తన స్వస్థలం విశాఖపట్నంలో సినిమాని బొమ్మ అని పిలుస్తారు కాబట్టి అతడు ఐబొమ్మను ఎంచుకున్నానని, అలాగే బలపం పేరు పెట్టడంలో సాంకేతిక సమస్య రావడంతో బలపంలో ఐ అనేది అక్షరం తీసేసి బప్పం అని పెట్టానని చెప్పుకొచ్చారు. డొమైన్ల నిర్వహణ రూపకల్పనని కరేబియన్, యూకేలోని అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి అప్పగించినట్లుగా పైరసీ కింగ్ పిన్ చెప్పారు. ఇక డొమైన్లలో అప్లోడ్ చేసిన కొత్త సినిమాలని టెలిగ్రామ్ యాప్ నుంచి కొనుగోలు చేసినట్లుగా నిందితుడు అంగీకరించారని పోలీసులు తెలిపారు. అతను ఓటీటీ ప్లాట్ఫామ్ల నుంచి సినిమాలని రికార్డు చేసి multilayer mirror auto generated transmission సహాయంతో వాటిని HD నాణ్యతలోకి మార్చాడని పోలీసులు తెలియజేశారు.